ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఇది విన్నారా ఎవరన్నా? ఎందుకంటే ఈ రోజులల్లా అందరికీ ఇదే ఇంపార్టెంట్. ఎందుకంటే మనిషి ఉరుకులు పరుగుల జీవితంలో ఐదు నిమిషాలు కూడా కేటాయించుకోలేకపోతున్నారు. ఎవరి పనుల వల్ల వాళ్ళే busy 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 life. అందుకనే ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటేనే అప్పుడప్పుడు మనం కొంచెం మనశ్శాంతిని పొందగలుగుతాం. అందుకని మా చిన్ననాటి మిత్రురాలు అంటే మా సీనియర్ పూజ చేసుకుంటుంది, రమ్మంటే వెళ్ళాను. అక్కడ పిరమిడ్ కట్టించారు పిఎంసి. సూపర్ అంటే సూపర్ ఉన్నది రూము. కూర్చొని ధ్యానం చేస్తుంటే ఇంకా అంతే, ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంది. ధ్యానం చేయాలి కంపల్సరీ. మీకు వీలున్నంత సమయం దానికి కేటాయించండి. కనీసం రెండు నిమిషాలు చేసినా చాలు, రోజు ఒక రెండు నిమిషాలు. మాకైతే పూజ మంచిగా జరిగింది. సాములు చాలామంది వచ్చారు. భజనలు చేసి చక్కగా నైవేద్యాలు ఇట్లా పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చేసినాక స్వాములందరూ కూడా చాలా అంటే చాలా నిష్టతోని ధ్యానంలో కూర్చున్నారు. అందరం కనీసం పావు గంట సేపు చేశాము. అసలు ఎంత బాగా అనిపించింది అంటే ఇంతమంది స్వాములు, పిన్ డ్రాప్ సైలెన్సు, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఒక్కరోజే వెళ్ళాను, అయినా కూడా చాలా తృప్తి అనిపించింది. మనం ఇంట్లో కూర్చొనైనా పర్వాలేదు, షాప్లోనైనా పర్వాలేదు, ఎక్కడికి బయటికి వెళ్ళినా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు, కూర్చున్నప్పుడు మనం ధ్యానం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. మనకి ఇన్ని రోజులు మన బిజీ లైఫ్తోనే సరిపోతుంది. అప్పుడప్పుడు కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్లా మినిమం పండుకునే సమయం అన్న ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే మనని మనం నియంత్రించుకుంటాం. అలా చేయాలి. నేనైతే ఒకరోజు వెళ్ళాను కదా, కొంచెం ఇంకా డీప్గా చెప్పలేకపోతున్నాను. అవి చెప్పాలంటే మొత్తం దాంట్లో చేరితే తెలుస్తుంది. ఈసారి మళ్ళీ ధ్యానం చేసేటప్పుడు పిలుస్తా అన్నారు, అప్పుడు వెళ్తే ఇంకా దాని గురించి వివరంగా చెప్తాను. నేనైతే నాకైతే చాలా మంచిగా అనిపించింది, పీస్ఫుల్ లైఫ్ అనిపించింది. ధ్యానంలో ఉండడంత తృప్తి ఇంకా ఏమీ ఉండదు. ధ్యానం ఎంతో మంచిది, చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. మనం బిజీ లైఫ్లో ఎలాంటి ఒత్తిడిలు లోనవుతున్నామో మనకే తెలియదు. అందుకని ఒక ఐదు నిమిషాలు కేటాయించుకోండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది అనేది.